Samskruthi T V ప్రేక్షకులకి మరో కొత్త అంశం. ఇప్పుడున్న కాలమాన పరిస్థితిలో వెంట్రుకలు రాలడం, బట్టతల రావడం యూనివర్సియల్ సమస్య. మనం ఈ మధ్యకాలం చూసాం. బట్టతల కోసం పైన ఏదో లేపనం రాసుకుంటే వెంట్రుకలు మొలుస్తాయి అని అనడంతో ఉన్న వెంట్రుకలు కూడా గోకిచ్చుకొని లేపనాలు రాయించుకున్నారు. మోసపోవడం మన అమాయకత్వం, మోసం చేయడం వాళ్ళకున్న విద్య. ఇవన్నీ చూసిన తర్వాత ఈ జుట్టు రాలడం సమస్యలు ఎందుకు కారణమవుతున్నాయి అంటే ఇక్కడ ప్రధానంగా మీకు రాబోయే రోజుల్లో ఒక కొత్త అంశాన్ని ఇస్తాను. తల్లి గర్భములో ఉండగా గర్భస్థ శిశువుకు వెంట్రుకలనిచ్చేవాడు శని. ఇది ఒక అద్భుతమైన అంశం. ఈ అంశాన్ని మీకు రాబోయే రోజు అందిస్తాను. కాకపోతే ఇప్పుడు కరెంట్ కంటెంట్ ఏంటంటే వెంట్రుకలకి జ్యోతిష్యానికి సంబంధం ఏంటి ఉంది అని ఆధారాలతో మీ ముందుకు వచ్చాను. జ్యోతిష్య శాస్త్రంలో జుట్టు రాలడానికి కారణమైన గ్రహం వేద జ్యోతిష్య శాస్త్రంలో ఫస్ట్ హౌస్ అంటే లగ్నం, ఇంటి జాతకానికి సంబంధించిన వ్యక్తి, దాంతోపాటు తన యొక్క శరీర ధర్మానికి సంబంధించినది ఏది మనం పుట్టినప్పుడు లగ్నం, జాతక చక్రంలోని లగ్నం లేదా లగ్నాధిపతిపై గ్రహాల ప్రభావం ఒక వ్యక్తి యొక్క నిర్దిష్ట శారీరక లక్షణాలకు నెత్తి మీద వెంట్రుకలతో సహా బాధ్యత వహిస్తుంది. జాతకంలోని లగ్నం వేద జ్యోతిష్య గ్రంథాలకు లో ఇలా చెప్పారు. సంబంధించి లగ్నానికి సంబంధించిన వ్యక్తి యొక్క జన్మ కుండలిలో జుట్టు రాలడం లేదా బట్టతలం గుర్తించడంలో అత్యద్భుతమైనటువంటి సూత్రాలను అందించారు శాస్త్రకారులు. అయితే ఇక్కడ లగ్నంపై అగ్నికారకుడు, జాతకంలో లగ్నంపై అగ్నికారకుడు సూర్యుడు, కుజుడు మరియు కేతువు ప్రభావం చూపినప్పుడు జుట్టు రాలడం కానీ మరియు బట్టతలకి కారణమవుతాయి. ఇది సూత్ర ప్రమాణం.
అదేవిధంగా అగ్ని లేదా వాయురాశుల లగ్నంతో లేదా లగ్నాధిపతితో సంబంధం ఉంటే నెత్తి మీద వెంట్రుకలను తగ్గిస్తుంది. చంద్రుడు మరియు శుక్రుడు ఆరోగ్యకరమైన మరియు అందమైన వెంట్రుకలను సూచిస్తారు. చంద్రుడు మరియు శుక్రుడు శనితో సంబంధం ఉండడం లేదా సంబంధం కూడా ఒక వ్యక్తి జుట్టు రాలడానికి, బట్టతల సమస్యలకు కారణమవుతుంది. దీనికి తోడు బుధుడు వాయువు లేదా అగ్నిరాశుల్లో ఉండడం కూడా జుట్టు రాలడానికి ప్రధాన కారణమవుతుందని కొన్ని సూత్రాలు ఇవ్వడం జరిగింది. శుక్రుడు దృష్ట ప్రభావంతో తులారాశిలో సూర్యుడు, తులారాశిలో బలహీనపడిన జాతకులకు ఎక్కువగా సన్నటి వెంట్రుకల్లో కనిపిస్తారు. మిథున రాశిలో కుజుడు దుష్ట ప్రభావంతో, సింహరాశిలో శుక్రుడు కేతువు కోణంలో, కర్కాటక రాశిలో శని దుష్ట ప్రభావంతో ఉన్న జాతకులకు ఎక్కువగా వెంట్రుకలు రాలే సమస్యలే కనిపిస్తుంటాయి. ధనస్సులో శుక్రుడు, దుష్ట ప్రభావంతో బుధుడు, శుక్రుడు కూడా బట్టతల సమస్యలకు కారణమనిపిస్తారు. బుధుడు సూర్యునితో లగ్నములో పన్నెండవ ఇంట అధిపతిగా ఉండడం వల్ల వెంట్రుకలు సన్నబడడం, వెంట్రుకలు తక్కువగా ఉండటం జరుగుతుంది. బృహజ్జాతకం ప్రకారం జననం సమయంలో దుష్టరాశులలో ఉన్న ధనస్సు లేదా త్రికోణంలో పడి చెడు దుష్టగ్రహాలు పడితే ఆ వ్యక్తికి బట్టతలగానే ఉంటాడు. కాబట్టి దుష్టరాశుల పాలనలో ధనస్సు మరియు వృషభ రాశితో పాటు దుష్టరాశుల పాలన వలన జాతకులకు బట్టతలగానే మారతారు. జన్మకుండలిలో లగ్నస్థానంలో లేదా ఏడవ ఇంట్లో సూర్యుడు ఉండడం, తల మరియు జుట్టుకు సూర్యుడు కారకుడు కాబట్టి ఈ రెండు ఇళ్లలో దేనిలోనైనా సరే జుట్టు ఉన్నట్లయితే జుట్టు బాగా పెరగడానికి ప్రతికూల కారకంగా మారుతుంది. బుధుడు, శుక్రుడు మరియు బృహస్పతి వంటి శుభగ్రహాలు వరాహమిహిరుడు శుభగ్రహ రాశులను జుట్టు పెరుగుదలకు సహాయపడతాడని మరియు దుష్టగ్రహాల రాశులకు జుట్టు రాలడానికి దోహదపడతాయని ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. అయితే జాతకుడు జుట్టు రాలడానికి రెండు శుభరాశులు అవకాశంగా భావిస్తాడు. అవి వృషభం మరియు ధనస్సు. లగ్నం దుష్టరాశిలో కానీ ధనస్సులో లేదా వృషభ రాశిలో ఉండి దుష్టగ్రహాల దృష్టిని కలిగి ఉంటే ఆ వ్యక్తికి బట్టతల ఉన్నవాడు అవుతాడు. కుజుడు, సూర్యుడు మరియు శని వంటి దుష్టరాశులలో వచ్చే జన్మలగ్నం తలపై శాశ్వతంగా జుట్టు పెరగడానికి ఎటువంటి దుష్ప్రభావాలు కలిగి ఉండకూడదు. ఇతర రాశులలో శుక్రుడు మరియు బృహస్పతి పాలించే వృషభం మరియు ధనస్సు కూడా బట్టతలకు రాదు. సూర్యుడు మరియు కుజుడు ఇద్దరు పిత్తగ్రహాలు. అధిక పిత్త స్వభావం జుట్టు రాలడానికి ప్రధాన కారణాల్లో ఒకటి. కాబట్టి మేషం, వృశ్చికం మరియు సింహరాశులు ఈ పరిశీలనలోకి వస్తాయి. ఇతర రెండు రాశులు మకరం మరియు కుంభం శని గ్రహాధిపతి అకాల వృద్ధాప్యంతో సంబంధం కలిగి ఉంటాడు. చిన్నతనంలోనే నెరవడం మరియు జుట్టు త్వరగా సన్నబడడం శని యొక్క ప్రభావమే. శుభరాశులలో మిథున, కన్యారాశి వారు జుట్టు అందంగా కనిపించడానికి అనుకూలంగా ఉంటారు. భూ సంబంధమైన స్వభావంతో సంబంధం ఉన్న బుధుడు అధిపతి శాస్త్రీయ గ్రంథాల ప్రకారం భూ సంబంధమైన స్వభావంతో జన్మించడం వల్ల జుట్టు మరియు గోర్లు మంచిగాను మరియు ఆరోగ్యకరమైన పెరుగుదలను నిర్ధారిస్తుంది. బుధుడు పృథ్వీతత్వానికి సంబంధించిన గ్రహం కాబట్టి ఇది చర్మంతో కూడా సంబంధం కలిగి ఉంటుంది. కాబట్టి బుధరాశులు రెంటికి బాధకాధిపతి బృహస్పతి సహజ ప్రయోజనకారి. పెరుగుదలకు సహాయపడే మరియు ప్రోటీన్ ఉత్పత్తుల నుంచి సమీకరణకు బాధ్యతగా వహించే బృహస్పతి జుట్టు పెరుగుదలకు బుధుడికి సహకారం అందిస్తాడు. పాశ్చాత్య జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బట్టతలకు మూడు అగ్నిరాశుల కారణమని నమ్ముతున్నాం. శుక్ర గ్రహాలలో వెంట్రుకలు బాగా పెరిగే అవకాశం ఎక్కువ. బుధుడు మరియు శని జుట్టు రాలడానికి కారణమవుతారు. దుష్భావ కోణాలలో జుట్టు పెరుగుదలకు ఆటంకం కలిగిస్తాయి. కొన్ని సందర్భాల్లో శాశ్వత బట్టతల అసాధారణ థైరాయిడ్ పనితీరు వల్ల ప్రేరేపించబడుతుంది. కాబట్టి అటువంటి పరిస్థితికి కారణమైన బుధుడు మరియు దాని సంకేతాలను మనం ఎప్పుడు కూడా గమనించుకుంటుండాలి, చర్చిస్తూ ఉండాలి. నవాంశ లగ్నం కుజుడు మరియు వృశ్చిక రాశిలోకి వస్తే బట్టతల వచ్చే అవకాశం ఉంది.
జ్యోతిష్య గ్రంథాల ప్రకారం బట్టతల రావడానికి ఇది ఒక ప్రధాన సూచిక. ఈ రాసుల మధ్య అగ్నిరాశులు లేదా జలతత్వ రాసులున్నాయని ఎటువంటి తేడా లేదు. జుట్టు రాలడానికి కుజుడు అధిపతి కావడం కూడా ఒక కారణం. నవాంశ లగ్న బుధుడు మరియు మిథున కన్యా రాశిలోకి వస్తే ఆ వ్యక్తికి అందమైన జుట్టు ఉంటుంది. నవాంశ లగ్నంలో బృహస్పతి ధనస్సు మరియు మీనరాశిలోకి వస్తే పైన చెప్పిన లక్షణం మళ్ళీ అదే. సాధారణంగా శుభప్రదమైన గృహాలలో నవాంశ లగ్నం బృహస్పతి ధనస్సు మరియు మీనరాశిలోకి వస్తే పైన చెప్పిన లక్షణం మళ్ళీ అదే. సాధారణంగా శుభప్రదమైన గృహాలలో నవాంశ లగ్నం జుట్టు అందంగా మరియు బాగా పెరగడానికి సహాయపడుతుంది. ఇక మన జాతక కుండల్లో డి నైన్ చార్ట్ మనం చూసినట్టయితే లగ్నంలో శుక్రుడు వృషభం మరియు తులారాశిలోకి వస్తే డి నైన్ చార్ట్లో లగ్నం శని మకర కుంభరాశుల్లోకి వస్తే జుట్టు నిస్తేజంగా మరియు సన్నగా పెరుగుతుంది. జుట్టు త్వరగా తెల్లబడటం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఏతావాత రాలిన జుట్టు కోసం అనేక ఆరోగ్య సూత్రాలు పాటించి సంరక్షణ చేసుకోవడం లేదా ఊరుకున్నంత ఉత్తమం, బోడిగుండంత హాయి లేదన్నట్లుగా ఉండటం మంచిది. సో కాబట్టి ఇక్కడ శరీరంలో జరిగేటువంటి ప్రతి నియంత్రణ, ప్రతి ఆలోచన, మన శరీరంలో పెరిగే ఎదుగుదల పూర్తి స్థాయి మనం పుట్టినటువంటి లగ్నములో, లగ్న చక్రంలోనే ఫస్ట్ హౌస్లోనే మనకు ఇన్ని అంశాలు వస్తున్నాయి. కాబట్టి అది మీ యొక్క జాతకంలో ఉన్నటువంటి గ్రహలోపంగా జరిగినటువంటి తప్పే కానీ మీది కాదు. సో కాబట్టి అత్యాశకు పోయి ఉన్న వెంట్రుకలు రాలగొట్టుకొని ఏదో కొత్త ఆయిల్స్ రాస్తే వెంట్రుకలు వస్తాయనేది అబద్ధం. షుగర్ వ్యాధి ఎలాగైతే తగ్గదో వెంట్రుకలకు రాలిన వెంట్రుక పెరగదు అనే అంశాన్ని చెప్పడం కోసం మీకు ఈ అంశాన్ని అందించే ప్రయత్నం చేస్తున్నాను. మరొక కొత్త అంశంతో మరొక ఎపిసోడ్లో తండ్రి కొడుకుల మధ్య గొడవ ఏంటి, శనికి సూర్యుడికి అసలు ఎందుకు గొడవ జరిగింది, ఎందుకు వాళ్ళు బద్ధ వైరులుగా మారారు, మీ జాతక చక్రంలో రవి శనులు ఒకే చోట ఉంటే మీకు ఎలాంటి ఫలితాలు వస్తాయో రాబోయే వీడియోలో మీరు చూడండి. కొత్త అంశాలను తెలుసుకునే ప్రయత్నం చేయండి. శుభం.